అమెరికా కొలరాడో నదిపై ఎనిమిది దశాబ్దాల క్రితం నిర్మించిన అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు హూవర్ డ్యాం ఎంతో ఆదర్శవంతమైందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. నీటి వినియోగం, అమలవుతున్న రక్షణ చర్యలు అందించగలవని ఆయన కొనియాడారు. అమెరికాలో పర్యటనలో ఉన్న ఆయన అధికారుల బృందంతో కలిసి హూవర్ డ్యాంను సందర్శించారు. ఫెడరల్ గవర్నమెంట్ అధికారులు ప్రాజెక్టు వివరాలను స్వయంగా వివరించారు. తీవ్ర దుర్భిక్ష పరిస్థితుల్లో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ముప్పై ఆరు మధ్య నిర్మించిన ఈ ఆర్క్ గ్రావిటీ నిర్మాణం ఇంజనీరింగ్ అద్భుతమని, రెండు వేల మెగావాట్ల జల విద్యుదుత్పత్తి మూడు రాష్ట్రాల అవసరాలను తీరుస్తుందని అధికారులు వివరించారు. మైనెక్స్ రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ ప్రదర్శనలో వివిధ కంపెనీల స్టాల్స్ను సందర్శించారు. శాండ్విక్ కంపెనీ స్టాల్లో ఏర్పాటు చేసిన అత్యాధునిక కంటిన్యూయస్ మైనర్ యంత్రం పనితీరును కళ్లకు కట్టినట్లు వివరించారు. వర్చువల్ రియాలిటీతో గన్లోకి యంత్రాన్ని పంపించి బొగ్గు వెలికి తీయవచ్చని నిర్వాహకులు చెప్పారు. భట్టి విక్రమార్క స్వయంగా వర్చువల్ రియాలిటీ సాంకేతికతను హెడ్గేర్ ధరించి పరిశీలించారు. కార్మికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ తరహా సాంకేతికతను వినియోగించే అవకాశాలను పరిశీలించాలని సింగరేణి సీఎండీ బలరాంకు సూచించారు.